నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో హత్య చేసిన తర్వాత నిందితులు తప్పించుకునేందుకు మానసిక స్థితి సరిగా లేదని చెప్పేసి కోర్టు ముందు సర్టిఫికెట్లనైతే పెడుతూ ఉన్నారు. దీంతో కోర్టు కూడా మానసిక స్థితి సరిగా లేదని చెప్పేసి వాళ్ళనైతే రిలీజ్ చేస్తూ ఉంది. తాజాగా కువైట్లో తన భార్యను చంపి ఆమె శరీరాన్ని ముక్కలు చేసి వివిధ భాగాలుగా చేసి కువైట్ దేశవ్యాప్తంగా అనేక చెత్త డబ్బాల్లో వేసిన అతనికి మానసిక పరీక్షలు నిర్వహించాలని చెప్పి ఒక వ్యక్తికి మనోరోగ చికిత్సకు అప్పీల్స్ కోర్టు రెఫర్ చేసింది. ప్రస్తుతం తన భార్యను తాను చంపలేదని చెప్పి నిందితుడు వాదిస్తూ ఉన్న నేపథ్యంలో నా యొక్క మానసిక స్థితి సరిగా లేదని చెప్పి, అలాగే నేను ఏం చేస్తున్నానో ఏమో నాకు తెలియలేదని చెప్పేసి ఆ నిందితుడు కోర్టులో సర్టిఫికెట్ సమర్పించడంతో అప్పీల్స్ కోర్టు అతని యొక్క మానసిక స్థితిని మరొకసారి పరిశీలించి అధికారుల పర్యవేక్షణలో పర్యవేక్షించి పరిశీలించి మళ్ళా ఒకసారి అతని యొక్క మానసిక స్థితి గురించి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖను ఆదేశించింది. మరి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారుల సమక్షంలో మళ్లీ ఆ యొక్క నిందితుడి పైన పరీక్షలు నిర్వహించి నిజంగా అతనికి మానసిక స్థితి సరిగా ఉందా లేదా అని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇచ్చే సర్టిఫికెట్ మీద ఈ యొక్క కేసు ఆధారపడి ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.